బీఆర్ఎస్ అధినేత కెసిఆర్ మాట్లాడినా సంచలనమే, మౌనంగా ఉన్నా సంచలనమే. అది ఉద్యమమైనా ప్రభుత్వ పాలన అయినా ఆయన ఎవరి అంచనాలకు చిక్కరు. ఒకసారి రంగంలో కెసిఆర్ దిగాడంటే పక్కా వ్యూహం, ముహూర్తం ఫిక్స్ చేసుకునే దిగుతారు. ఇప్పుడు అదే జోష్తో గేమ్ స్టార్ట్ చేశారు. కెసిఆర్ కొడితే మైండ్ బ్లాక్ అవుద్ది అనేలా కీలక నిర్ణయం తీసుకున్నారు. తాజాగా బీఆర్ఎస్ 25వ వసంతంలోకి అడుగుపెడుతుంది. ఈ క్రమంలో మౌనం వీడిన కెసిఆర్ రెండు సమావేశాలు నిర్వహించారు. తెలంగాణ భవన్లోను ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో నిర్వహించిన సమావేశాల్లో కీలక నాయకులకు కీలక సూచనలు చేశారు. ఇక మొన్నటి ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు దూరంగా ఉన్న బీఆర్ఎస్ ఈసారి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ స్థానంలో మాత్రం పోటీ చేయాలని భావిస్తుంది. తెలంగాణలో 5 స్థానాలకు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. నిజానికి బీఆర్ఎస్కు ఉన్న ఎమ్మెల్యే స్థానాలకు గాను ఒక్క ఎమ్మెల్సీ మాత్రమే దక్కే అవకాశం ఉంది. ఈ లెక్కన ఎమ్మెల్సీ ఎన్నికలు ఏకగ్రీవం అవుతాయి. కానీ బీఆర్ఎస్ రెండో అభ్యర్థిని నిలబడితే ఎన్నికలు తప్పవు. ఇక్కడే కెసిఆర్ తన మార్క్ politics తెరతీశారు. ఇప్పటికే ఎమ్మెల్సీ అభ్యర్థిపై కెసిఆర్ కసరత్తు కొలిక్కి వచ్చింది. ఈ రోజు అభ్యర్థి పేరును ప్రకటించనుంది బీఆర్ఎస్. అయితే రెండో అభ్యర్థిపైనే కెసిఆర్ కసరత్తు చేస్తున్నారు. పార్టీ టికెట్ మీద గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలే టార్గెట్గా మాస్టర్ ప్లాన్ వేస్తున్నారు. వ్యూహాత్మకంగా రెండో అభ్యర్థిని నిలబెట్టాలని చూస్తున్నారు. రెండో అభ్యర్థిని నిలబెడితే బీఆర్ఎస్కు లాభమా నష్టమా అని పక్కన పెడితే రెండో అభ్యర్థిని పెట్టడమే రాష్ట్ర రాజకీయాలు హాట్ టాపిక్గా మారింది. బీఆర్ఎస్కు ఉన్న సంఖ్యాబలం ప్రకారం ఒక ఎమ్మెల్సీ సీటు పక్కాగా వస్తుంది. కానీ రెండో అభ్యర్థిని నిలబెట్టాలంటే పార్టీని వీడిన ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ రెండో అభ్యర్థికి ఓటు వేయాల్సి ఉంటుంది. బీఆర్ఎస్ మొత్తం 39 సీట్లు గెలుచుకుంది. ఆ తర్వాత కంటోన్మెంట్ బై ఎలక్షన్స్తో ఆ సీటును కోల్పోయింది. మిగిలిన 38 మందిలో 10 మంది ఎమ్మెల్యేలు పార్టీని వీడి కాంగ్రెస్లో చేరారు. ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఫిరాయింపుల చట్టం వర్తింపచేయాలని సుప్రీంకోర్టులో పోరాడుతుంది బీఆర్ఎస్.